హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ రెండు, అవేంటి అంటారా? Green rice with yummy yummy gutti vankaya kura. చాలా ఇష్టంగా తింటారు. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఈ కాంబినేషన్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఏ విధంగా చేశానో చూపిస్తాను పదండి. ముందుగా పావు కేజీ ఫ్రెష్ వంకాయలు తీసుకొని ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో ఉప్పు వేసుకొని వీడియోలో చూపించిన విధంగా వంకాయల్ని ఇలా గుత్తిలాగా కట్ చేసి వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకు కడాయి వేడైన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని దోరగా వేయించుకొని ఇందులోనే ఒక టీ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్ల నువ్వులు, రెండు స్పూన్ల కొబ్బరి వేసుకొని వేయించుకొని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లం ముక్కను చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఉల్లిపాయ ముక్కను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా రెండు చెంచాల కారము, ఒక చెంచా ఉప్పు, నానబెట్టుకున్న ఐదారు చింతపండు రెబ్బలు, చల్లారబెట్టిన పల్లీల మిశ్రమాన్ని వేసుకొని గ్రైండ్ చేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్ని మనం కట్ చేసుకున్న వంకాయలోకి పెట్టుకోవాలి. ఈ మిశ్రమాన్ని ఇలా వీడియోలో చూపించిన విధంగా వంకాయ ముక్కలు విరగకుండా నెమ్మదిగా పేస్ట్నంతా అన్ని ముక్కల్లో పెట్టుకొని ఇలా అన్నీ ఒక్కొక్కటిగా రెడీ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఒక కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడైన తర్వాత ఆరు చెంచాల నూనె వేసుకొని నూనె వేడైన తర్వాత బగారాకు పువ్వు వేసుకొని కొద్దిగా వేడైనాక రెడీ చేసి పెట్టుకున్న గుత్తి వంకాయను ఒక్కొక్కటిగా అన్నీ ఇందులో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఐదు నిమిషాలు ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకు అన్నీ తిప్పి వేసుకోవాలి నెమ్మదిగా. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత వంకాయ బాగా మగ్గిపోయింది. ఇప్పుడు మూత తీసి మిగిలిన ఈ పేస్టును ఇందులో వేసుకొని కలుపుకొని మరో టీ గ్లాస్ వాటర్ వేసుకొని కొద్దిగా కసూరి మేతి వేసుకొని కుక్కర్ పైన మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆవిరి తీయకుండా ఒక ఐదు నిమిషాలు అలాగే ఉంచి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వేడి వేడి gutti vankaya kura ready అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు gutti vankaya kura రెడీ అయిపోయింది కదా.
Green rais కోసం కీరా దోశ తీసుకొని హాఫ్ తీసుకొని దాన్ని పీల్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా ఇలా వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకొని, కట్ చేసిన ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి ఒక పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే కొత్తిమీర, కరివేపాకు వేసుకొని మూత పెట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి వేసుకొని, ఇవి వేడైన తర్వాత ఒక బగారాకు వేసుకొని అందులోనే పువ్వు, నాలుగు లవంగాలు వేసుకొని వేయించుకొని ఇందులోనే చెక్క, మరాఠీ మొగ్గ, స్టార్ పువ్వు వేసుకొని వేయించుకొని ఇవి వేగిన తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఐదు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత ఇందులోనే నాలుగు మిరియాలు వేసుకొని వేయించుకున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత రెండు కప్పుల బాస్మతి రైస్ తీసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కొని అరగంట నానబెట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ తీసేసి వేసుకున్నాను. ఇప్పుడు రెండు కప్పుల బాస్మతి బియ్యానికి మూడున్నర కప్పుల నీళ్లు వేసుకొని రుచికి సరిపడా హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు ఇలా ఉడికిన తర్వాత బాగా దగ్గరికి అనుకొని మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దమ్ అయితే స్టవ్ ఆఫ్ చేసుకుంటే వేడి వేడి Green rais తినడానికి రెడీ అయిపోతుంది. దీని కాంబినేషన్లో gutti vankaya kura మామూలుగా ఉండదు టేస్ట్. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe my video. వినండి నా మాట, తినండి ఈ పూట. బాయ్.